రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట బంగారు మనసులు చిత్రం కోసం శ్రీ రాజశ్రీ గారు అందించిన గీతానికి ప్రముఖ సంగీత దర్శకులు డోలక్ సత్యంగా పిలువబడేటువంటి శ్రీ సత్యం గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆలపించిన ఆడించేది పాడించేది అంతా నీవేనురా దేవా చిత్రము నీ లీలరా అనేటువంటి పాట. మీ అందరికీ పాటలోకి శుభ స్వాగతం.
ఆడించేది పాడించేది అంతా నీవేనురా దేవా, చిత్రము నీ లీలరా. ఆడించేది పాడించేది అంతా నీవేనురా దేవా, చిత్రము నీ లీలరా. దేవా, చిత్రము నీ లీలరా. నా మాట నీవు మన్నించావు, మనసార నన్ను కరుణించావు. నా మాట నీవు మన్నించావు, మనసార నన్ను కరుణించావు. కుమిలే మనసును ఓదార్చావు దేవా. కుమిలే మనసును ఓదార్చావు, మళ్ళీ మనిషిగా చేసావు. ఆడించేది పాడించేది అంతా నీవేనురా దేవా, చిత్రము నీ లీలరా. చీకటి వెనుక వెలుగును దాచి, వేదన వెనుక వేడుక దాచి, చీకటి వెనుక వెలుగును దాచి, వేదన వెనుక వేడుక దాచి, బ్రతుకు బాటలే మార్చేవు, బంగారు మనసులో కాపాడేవు.
ఆడించేది పాడించేది అంతా నీవేనురా దేవా చిత్రము నీ లీలరా. పరుల సుఖాలు కోరేవారు మంచి మమత పెంచేవారు నీ రూపాలై వెలిసారు దివికి భువికి అందించారు. ఆడించేది పాడించేది అంతా నీవేనురా దేవా చిత్రము నీ లీలరా దేవా చిత్రము నీ లీలరా.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఈ పాట మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు రసహృదయులైన మీ అందరకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.